తర్వాత మీకు ఇక్కడ చూసిన ప్రతి ఒక్క విగ్రహాన్ని తప్పకుండా దర్శించుకోండి. దుర్గాదేవి, కాళీదేవి, లక్ష్మీదేవి అన్ని రూపాల విగ్రహాలు ఉంటాయి. ప్రతి ఒక్క దేవిని, ప్రతి ఒక్క అమ్మని మీరు దర్శించుకోండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే ఈ ఆలయంలో ఎటువంటి ధర్మమైన కోరిక కోరుకున్నా నెరవేరుతారు. చాలా మంది వాళ్ళ హెల్త్ పరంగా కానీ, చదువు ప్రకారం కానీ, ఎలాంటి కోరికలున్నా, ఎలాంటి సమస్య ఉన్నా ముందుగా దేవాలయానికి వచ్చి అమ్మవారికి రెండు చేతులు జోడించి మొక్కుతారు. కానీ చాలా మంది ఏమనుక అంటారంటే నాకు ఈ కోరిక నెరవేరితే నేను యాటనో మేకనో సమర్పిస్తా అని చెప్పేసి, లైక్ కోడినో అమ్మవారికి సమర్పిస్తా అని చెప్పేసి మొక్కుతారు. ఒక మూగజీవిని మనము అమ్మవారికి సమర్పించడం కంటే ఒక గుమ్మడికాయని, ఒక కొబ్బరికాయని అమ్మవారికి సమర్పిస్తే చాలా విశేషమైన మంచి జరుగుతుంది. ఒక వెయ్యి ఆటలతోటి కలిపితే, ఒక వెయ్యి ఆటలు కలిపితే అమ్మవారికి ఒక గుమ్మడికాయతో సమానం అండి. అంటే ఒక్క గుమ్మడికాయ ఐదు సారి అమ్మవారికి చూపించి యాంటీ క్లాక్ వైజ్ తిప్పి అమ్మవారికి సమర్పించండి. మీరు వెయ్యి యాటలు సమర్పించిన దానితోటి సమానం.